హాయ్ అండి, శ్రీలక్ష్మి ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం అండి. మీకు ఇప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తానండి నేను. ఇది నాకు ఎలా తెలుసు అంటే, మా అమ్మగారు నాకు ఈ పని చేసినారండి, అందుకనేసి నాకు తెలుసండి. ఎందుకంటే చెప్తారు కదండి పెద్దోళ్ళు, పెద్దోళ్ళ మాట సద్ది మూట ఒకటి అంటారు. ఎందుకంటే పెద్దోళ్ళ మాటలు కానీ పెద్దోళ్ళు చేసే పనులు కానీ మనకి సద్ది మూట లాంటిది. ఎందుకంటే సద్ది మూట అంటే సద్ది మూట రా అది పెద్దోళ్ళ కాలంలో అంటండి, అన్నం రాత్రిలో మిగిలిపోతే అన్నం అట్టేది తీసి సద్దిలా పెట్టుకొని ఆ అన్నం మూట కట్టుకొని చాలలేకపోయి తిని పనిచేసి వచ్చేవారంట. సద్దన్నానికి అంత ప్రధానత ఉంది, అంత శక్తి కూడా ఉండాది. అందుకని సద్ది మూట పెద్దోళ్ళ మాట ఒకటి అంటారండి. ఇప్పుడు చూడండి నేను చెప్తున్నాను, కడాయిలో నూనె వేసినానండి. కొంచెం చూడండి నూనె కాగింది, ఆవాలు కరివేపాకు వేస్తున్నానండి. ఒట్టి ఆవాలు కరివేపాకు. చూడండి ఆవాలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ తెల్లగడ్డలు వేసేస్తున్నాను. తెల్లగడ్డలు చూస్తున్నారా? ఈ తెల్లగడ్డలు ఎక్కువ వేయకూడదండి మరీను. ఇది దీంట్లో చూడండి ధనియాల పొడి, ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసేస్తున్నానండి. దీంట్లో వేసేస్తున్నాను. చూస్తున్నారా, ఉప్పు అది బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్న చింతపులుపు పోసేస్తున్నానండి. చూస్తున్నారా, చింతపులుపు పోసేస్తున్నాను. ఇప్పుడు ఇది చూడండి, ఈ చింతపులుపులోనే ఈ మిరపకాయలు ఈ తెల్లగడ్డలు బాగా ఉడకాలండి. తెల్లగడ్డలు బాగా ఉడకాల. మామూలుగా ఉండేవాళ్ళు కూడా తింటారండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే నేను చెప్పేది కాదు, మీరు తిని చూడాలి, అంత టేస్టీగా ఉంటుంది. కానీ ఇది ఎందుకంటే బాలింతలకి పాలు పడకన్నా ఉంటే వాళ్ళకి ఇది తినిపించినారంటే బాగా పాలు పడతాయండి. నాకు మా అమ్మగారు చేసి పెట్టినారు, అదే మాదిరి పాలు కూడా పడినాయి. ఇప్పుడు ఒక ఆమె నాకు కానిపోయింది కానీ పాలు పడలేదు అని చెప్పింది. అందుకని ఈ మాదిరి నేను చెప్తే నాకు ఫస్ట్ టైం కదా, నాకు తెలీదు, నువ్వు నాకు కొంచెం చేసి పెట్టు అని చెప్పింది. ఆమె కోసమై నేను ఇది చేసిస్తున్నానండి. అదే విషయం అండి. కొంచెం గుమ్మగుమ్మలాడినాక ఉడికినాక దింపేసి అన్నంలో వేసుకొని రెండు పూట్లు కానీ మూడు పూట్లు కానీ తిన్నారంటే పాలు బాగా పడతాయండి. బిడ్డల తల్లికి బాగా సేవ్ అవుతుంది ఇది. అందువల్ల నేను ప్రిపేర్ చేస్తున్నాను చూడండి.
చూడండి, ఈ మాదిరి ఉడుకుతుంది. ఇప్పుడు ఈ మాదిరి బాగా ఉడికి ఉడికినాక తీసేసి అందరూ కూడా అండి, మామూలుగా ఉండేవాళ్ళు కూడా సంగటి చేసుకొని సంగటిలో తినచ్చు. బాగా జీర్ణం అవుతుంది, ఒంట్లో ఎక్కువ నీరు లాగేస్తుంది, చెడు కన్నాలు ఏదన్నా ఉంటే దాన్ని నయం చేస్తుంది. ఈ విధంగా ఇది మెడిసిన్ లాగండి. ఇది చిన్న చిట్కా అంటారు, మెడిసిన్ అంటారు, ఎందుకంటే బాలింతలకు చేసేది కదా, ఈ విధంగా చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని తెల్లగడ్డలు గడ్డ గడ్డగానే అన్నంలో పెట్టేసి ఉడకబెట్టుకొని కూడా తింటారండి, పాలు బాగా పడతాయని. ఇది ఏంటంటే నేను ఎందుకు మా అమ్మాయి మాదిరి చేసిందంటే తెల్లగడ్డకి ఉడుకు ఎక్కువ కదండి, ఆ ఉడుకును కొట్టేసే దానికోసం అయ్యి ఈ చింతపులుపు పోస్తుందండి. మనిషికి ఉడుకు ఎక్కించేది ఎక్కువ. రెండోది ఏంటంటే అది పిల్లలకి పాలు ఎక్కువ, ఈ పులుపు తగిలి ఈ పులుపులో తెల్లగడ్డ ఉడకాలండి. ఉడికితే చెమ్మని వస్తాయండి పాలు, పిల్లోళ్ళకి బాగా సరిపోతాయి పాలు. బయట డబ్బా పాలు పోయి కన్నా ఆరోగ్యం చూడండి చాలా చెడిపోతుంది పిల్లోళ్ళకి. అట్ట చెడిపోనివి కన్నా బిడ్డలకి బాగుండేదానికి ఈ మాదిరి చేసి పెడతారండి. పెద్దోళ్ళు ఏదైనా కూడా వాళ్ళ వైద్యమే వైద్యం అండి. వాళ్ళు బాగా అన్నీ కనిపెట్టి వాళ్ళు సర్వీస్లో చెప్తారండి మనకి. ఈ విధంగా నాకు పిల్లలు పుట్టినప్పుడు పాలు లేకుండా ఉంటే మా అమ్మ నాకు చేసి పెట్టిందండి మా అబ్బాయికి. అందుకనేసి నేను ఇప్పుడు ఒక ఆమె మా.